మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్ పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
మీనరాశి వారికి కూడా ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలే ఉన్నాయి. కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే తను పనిచేసే చోట కానీ తన యొక్క పరిసరాల్లో కానీ ఏదైనా సరే ఆడవాళ్ళతో సంబంధం ఉన్న మగవాళ్ళు, మగాళ్ళతో సంబంధం ఉన్న ఆడవాళ్ళు ఇద్దరు కూడా ఎంతో కొంత జాగ్రత్త వహించాలి. అంటే వాళ్ళ వల్ల ఏదైనా సరే ఇబ్బందులు కానీ తలవంపులు కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో వీళ్ళు ఏదైనా సరే కొంతవరకు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే అది అలా ఆ రకంగా జరిగే అవకాశం ఈ నెలలో ఎక్కువగా కనిపించడం అనేది ఒకటి. తర్వాత అష్టమంలో శుక్ర సంచారం అనేది ఉంటుంది కనుక ఆరోగ్యం అనేది ఎలాగో చెప్పాం. దాంతోపాటుగా ఎవరైతే ఈ టీనేజ్ పిల్లలు ఉంటారో ఈ మీనరాశిలో, వాళ్ళు వాళ్ళ యొక్క నడత ప్రవర్తన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ముఖ్యంగా ఇలాంటి పబ్ కల్చర్ ఏదైతే ఉంటుందో అలాంటి దానికి చాలా దూరంగా ఉండటం ఈ టీనేజ్ పిల్లలు ఈ నెలలో అవసరం. లేదంటే ఏదైనా సరే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు లేదా అనుకోని కేసుల్లో ఎదుర్కొనే పరిస్థితి కానీ ఉండొచ్చు. సో కనుక ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ముఖ్యంగా ఈ మీనరాశి పిల్లలు కొద్దిగా సాధ్యమైన తొందరగానే నీరు పళ్ళ మెరుగు అన్నట్టు ఎటు పళ్ళ ముందు అటు జారిపోతారు. సో అందుకని ఎవరైనా సరే ఇలా డ్రగ్స్ కానీ ఇలాంటి వాటికి ఏదైనా సరే కొంత ఉన్నారనుకోండి, ఎవరైనా అలాంటి సహచరులు వీళ్ళకు ఉన్నారనుకోండి, వీళ్ళు కూడా తొందరగా ఎడిక్ట్ అవ్వడానికి ఉంటుంది. సో అందుకని డేంజర్ ఉంటుంది ఈ నెల అనేది. సో అందుకని తల్లిదండ్రులు కూడా తమ తమ యొక్క పిల్లల్ని మధ్య మధ్యలో ఒక దృష్టి సారించడం అనేది అవసరంగా ఈ నెల మరింత చెప్పాల్సి ఉంటుంది.
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
అదే విద్యార్థులు ఏంటంటే ఇది దాకా మనం చెప్పుకున్నట్టు ఇట్లాంటి జోలికి వెళ్లకుండా ఉంటే, అంటే ఏదో ఒక దాని మీద మనం ఏమంటాం దానికి లొంగిపోవటం. సో ఆ విషయలోలత్వం అనేది ఉంటే కనుక ఇబ్బంది పడటం అనేది ఉంటుంది. కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉంటే మిగతా గ్రహస్థితి అంటే ఒక శుక్రుడు కొంత ఏదైనా సరే ఉన్నట్టుండి చెరుపు చేసే పరిస్థితి ఉంది. కానీ మిగతా భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి సరే మొత్తానికైతే కనుక అలా అలా పరిస్థితుల్ని ఎదుర్కొని రావటం అనేది, అంటే ఇప్పుడు సపోజ్ మనం ఇంతకుముందు చెప్పుకున్న ఏదైనా సరే ఒక కేసుల్లో వాటిలో ఇరుక్కోవడం అనేది, సరే ఆ కేసుల్లో ఇరుక్కుంటే కేసుల్లో అలా ఇరుక్కునే ఉండిపోతాడా, అనుకోకుండా మళ్ళీ బయటకు వస్తాడా అనేది కూడా ఒక సందేహం ఉంటుంది. కానీ మొత్తానికి ఏదో విధంగా బయటకైతే రాగలుగుతాడు. సో ఆ రకంగా మిగతా గ్రహస్థితి అనేది యోగించడం అనేది ఉంది. కానీ మనం అలాంటి దూరం పెడితే ఎవరైతే చదువుకు సంబంధించిన ఉన్నత చదువుల కారకుడు ఈయనకి ప్రస్తుతం మంచి ప్లేస్లో ఉన్నాడు.
సో ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందొచ్చు. సో మన బలహీనతల్ని కొంత కంట్రోల్ చేసుకోవాలి. అది చేస్తే ఖచ్చితంగా విద్యార్థులకి యోగదాయకమైన కాలమనే చెప్పాలి.
ఈ ఉద్యోగ పరంగా ఎలా ఉందంటారు?
రైట్. ఇటు ఉద్యోగాలకి సంబంధించిన వారు లేదా రాశికి సంబంధించిన వాడు కూడా గురుడై ఉండి పంచమంలో ఓచలో ఉండి కొంత వర్గంలో ఉన్నాడు కనుక ఈ వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళ మీద కొద్దిగా ఒత్తిళ్ళ భారం అనేది ఎక్కువే ఉంటుంది. ఆకస్మికంగా కొద్దిగా ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఉద్యోగాలు పోగొట్టుకున్నప్పటికీ కూడా ఏంటంటే అదృష్టవశాత్తు మళ్ళీ తొందరగా, అంటే మనకు ఒక గ్రేస్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక 2 నెలల్లో 3 నెలల్లో మనకి ఇచ్చారు అనుకోండి, ఆ 3వ నెలలో చివరి రోజు అయినా సరే మళ్ళీ వీళ్ళు ఉద్యోగస్తులు అవుతారు. అదొక్కటి వీళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. కానీ ఈ ఒత్తిడి భారం పెరగటం అనేది ఒకటి, తర్వాత ఉన్నట్టుండి ఎప్పుడు ఉద్యోగం పోతుందనే భయం కానీ అలాంటివి ఉండొచ్చు. కానీ మిగతా గ్రహస్థితి బాగుండటం వల్ల ఏంటంటే ఉద్యోగాలు పోయినప్పటికీ కూడా మళ్ళీ వస్తాయి, మరీ అంత బెంబేలు అయితే పడక్కర్లేదు.
వివాహము జరగని వారికి వివాహ యోగం ఉందంటారా ఈ మాసంలో?
అంటే ఇక్కడ వివాహానికి సంబంధించినంత వరకు కూడా వివాహం జరగడానికి మనకి నవంబరు 12వ తారీఖు, సో బుధుడు కొద్దిగా మంచి ప్లేస్లోకి రావటం అనేది ఉంటుంది. సో నవంబర్ 12వ తారీఖు తర్వాత నుంచి అనుకూలత అనేది ఉంటుంది కనుక ఖచ్చితంగా మంచి ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక సఫలీకృతం కావటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇటు ఉత్తరభద్ర పూర్వభద్ర నక్షత్రాల వారికి కొద్దిగా తేలికుంటుంది. కానీ ఈ రేవతి నక్షత్రం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు విద్యార్థుల్లో కూడా ఇలా కొద్దిగా పక్క దారి పట్టడం కానీ వేరే చెడు అలవాట్లు కానీ అలవాటు చేసుకునే కొద్దిగా బలహీనత రేవతి నక్షత్రంలో మరింత ఎక్కువ కనపడుతుంది. సో అందుకని ఈ రేవతి నక్షత్రం వాళ్ళే ఈ వివాహం పట్ల కూడా అంటే ఇప్పుడు తాత్కాలికంగా వాళ్ళు ఏదైనా ఒక ఆకర్షణలో ఉన్నారు, తల్లిదండ్రులు పెళ్లి చేస్తామన్నా కూడా వీళ్ళకి ఈ ఆకర్షణ అనేది ఉంది కాబట్టి అప్పటికప్పుడు వాయిదా వేస్తారు, అమ్మ నేను ఈ ఏడాది చేసుకుని వచ్చే ఏడాది చేసుకుంటాను. సో లోపల ఉండే వేరు. సో అందుకని అలాంటి ఆకర్షణల వల్ల కొంతవరకు ఈ రేవతి నక్షత్రాల వల్ల ఏదైనా సరే కొంత పెడచూపు పట్టచ్చు పెళ్లి పట్ల. కానీ ఓకే, బట్ ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు రావటం ఉంది. పూర్వభద్ర ఉత్తరభద్రకు మరింత సానుకూలత ఉంది.
కుటుంబ పరంగా ఎలా ఉందంటారు?
అంటే ఇక్కడ కుటుంబ పరంగా చూసుకున్నప్పటికీ కూడా మనం అంటే ఇందాక చెప్పుకున్న ఎవరో ఒకళ్ళ యొక్క అంటే ఇటు విద్యార్థులనే కాదు, మనం పనిచేసే చోటైనా సరే ఒక ఆడ లేదా ఒక మగ అని చెప్పి, సో తాత్కాలికంగా వాళ్ళ థర్డ్ పార్టీల వల్ల వీళ్ళిద్దరి మధ్య కలహాలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అదంతే తప్ప విడిగా అయితే పెద్ద మరీ విపత్కర పరిస్థితులు అయితే లేవు.
విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
విదేశాలకి వెళ్ళడానికి వీలైన గ్రహస్థితి నడుస్తున్న వారిలో మీనరాశి కూడా ఒకటి.
సో అందుకని బయటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఇప్పటికే వెళ్ళి విదేశాల్లో ఏదైనా సరే ఉద్యోగాలు ఇలాంటివి పొందాలి అనుకునే వాళ్ళకి నవంబర్ 18వ తారీఖు తర్వాత నుంచి అనుకూలత అనేది ఎక్కువ ఉంటుంది. అక్కడ ఇప్పటిదాకా ఉద్యోగం లేక ఇబ్బంది పడితే వాళ్ళకి నవంబర్ 18 తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
న్యూ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
అంటే కొత్తగా వ్యాపారం మొదలెట్టాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ లాభాధిపతి శని ప్రస్తుతం వీళ్ళకి సరైన పొజిషన్లో లేడు. సో అందుకని ఏదైనా సరే ప్రయత్నాలు వాయిదా పడుతూ ఉండటం అనేది ఒకటి. తర్వాత సరే ఏదో అనుకోకుండా అన్ని గట్టి విసికి వేసారి యొక్క ప్రయత్నాలతో ఒక వ్యాపారం అనేది ప్రారంభించినప్పటికీ కూడా అందులో బాగా మందకొడితనమే తప్ప మనకంత వేగంగా మన వడ్డీలకి సరిపడే అంత డబ్బులు రావటం అనేది కొద్దిగా కష్టంగానే ఉంది. సో అందుకని ఇక్కడ పెట్టి ఇప్పటికే ఇబ్బంది పడుతున్న వాళ్ళది సరే వాళ్ళకి ఏం చేయాలనేది తర్వాత కానీ బట్ సాధ్యమైనంత వరకు పెట్టకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో అంత తొందర తొందరగా మనం డబ్బు సంపాదించే విధానం అయితే మీన రాశి వాళ్ళకి కనపట్ల, కొద్దిగా తలపాటు అనేది ఎక్కువ కనపడుతుంది. సో అంత మనం సలహా ఇచ్చేందుకు వీలుగా లేదు ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి.
సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుందంటారు?
సినిమా రంగంలో ఉన్న వారికి కొంతవరకు మంచి ఫలితాలు ఉంటాయి, పర్వాలా, ఆ అవకాశాలు లభించడం అనేది ఒకటి. తర్వాత బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇదే మనకి ఈ రాశి వారికి కూడా మనకి మీన రాశి వారికి కూడా ప్రస్తుతం ఎవరైతే సినిమా కళాకారులు ఉన్నారో వాళ్ళలో మళ్ళీ వీళ్ళు ఈ నెలలో వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంది. అంటే ఏదైనా సరే వాళ్ళు పరువు తక్కువ పనులు చేయటం, తర్వాత లేదా పలానా డ్రగ్స్ తీసుకుంటూ పలానా నటి పట్టుబడింది లేదా నటుడు పట్టుబడ్డాడు, ఇలాంటివన్నీ ఈ నెలలో కూడా ఈ మీన రాశి పరంగా కూడా ఎదురుతాయి. సో అందుకని విడిగా కొత్తగా అవకాశాలు పొందాలనుకునే వాళ్ళకి ఏం ప్రమాదం లేదు, కానీ బట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ రకంగా కొంతవరకు వాళ్ళ ప్రతిష్ట కీర్తి మసకబారే విధానం ఉంటుంది.
సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతాన యోగం ఉందంటారా ఈ మాసంలో?
అంటే సంతాన క్షేత్రంలో గురుడు ఉన్నాడు కాబట్టి పర్వాలేదు. సో సంతానం పొందే అవకాశాలు కూడా ఎక్కువే ఉంటాయి. సో చాలా మటుకు అంతక్రితం ఉన్న ప్రతికూలతలన్నీ తొలగి సంతానానికి వీలైన గ్రహస్థితి ప్రస్తుతం రూపుదిద్దుకుంటుంది. సో అందుకని సంతానపరమైన విషయాలకి సానుకూలమనే చెప్పాలి. తర్వాత ఉన్న సంతానం కూడా ఖచ్చితంగా ఎంతో కొంత అభివృద్ధి పరంగానే ఉండటం అనేది ఉంటుంది. అయితే వీరి సంతానం కానీ ఇదే మనం రాశిలో జన్మించిన విద్యార్థులు కానీ వీళ్ళిద్దరూ కూడా కొంతవరకు ఇలాంటి వ్యసనాలు కానీ ఇలాంటి ఫ్రెండ్ సర్కిల్ అనేది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవడం అనేది ఈ నెల అవసరం. అంతే తప్ప మిగతా ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండి ఎవరి జోలికి వెళ్లకుండా ఉండే విద్యార్థులందరికీ కూడా మంచి యోగ్యవంతమైన కాలంగానే చెప్పాల్సి ఉంటుంది.
గృహయోగం ఉందంటారా గురూజీ ఈ మీనరాశి వారికి?
అంటే గృహ యోగానికి సంబంధించిన అధిపతి ప్రస్తుతం అయితే కనుక కొద్దిగా ఫేవరబుల్గా లేడు. ఏవో రకమైన వాయిదాలు పడే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఇప్పటికే వీళ్ళకి కూడా ఏళ్ళనాటి శని అనేది ఒకటి. సో దానివల్ల వేగంగా పొందటం అనేది అవ్వదు. కానీ మీరు ఏదైనా సరే రేపు సంవత్సరం జనవరిలోనో తర్వాత కొందామని ఒక ప్రణాళిక ఉందనుకోండి, దానికోసమైతే ఇప్పుడే శ్రీకారం చుట్టండి. క్రమం క్రమంగా మీరు విజయం సాధించడానికైతే ఉంటుంది.
మొత్తం మీద ఈ మీనరాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు?
తప్పకుండా దత్తాత్రేయుని పూజించడం వల్ల కొంతవరకు మంచి ఫలితాలు వస్తాయి. అంటే మీరు గురువారం గురువారం దత్తాత్రేయుడు అనుకుంటే దత్తాత్రేయుడు, బాబా అనుకుంటే బాబా, మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో ఆ గురువు యొక్క ఆలయాలకు వెళ్ళటం, లేదా అలాంటి గురు సమానమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుని వాళ్ళకి తృణమో పణమో సమర్పించటం, ఇలా మీకు ఏది వీలైతే ఆ పని చేసుకోవటం అనేది గురువారాలు చేయాలి. అలా కాకుండా ఇంకేదైనా సరే మనకి పరిష్కారం చెప్పండి అంటే కనుక గురువారాలు అప్పుడప్పుడు మీరు రావి చెట్టును తాకకుండా దానికి పసుపు నీళ్ళు పోసేస్తే, అంటే రావి చెట్టును మనం శనివారాలు తప్ప ఉత్తి రోజులు ముట్టకూడదు. సో దాన్ని ముట్టుకోకుండా తాకకుండా గురువారాలు కొద్దిగా మధ్య మధ్యలో మీరు వెళ్ళి పసుపు నీళ్ళు పోసినట్టయితే కనుక కొంత మనకు ఈ జాతకం ఈ నెలలో బాగుంటుంది, ఇబ్బంది ఏదైనా ఉంటే అది తగ్గడానికి ఉంటుంది. తర్వాత మనం ఏదైనా సరే ఒక మంత్రంలాగా చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం హ్రీం శ్రీం ప్రసీద గురవే నమః, ఓం హ్రీం శ్రీం ప్రసీద గురవే నమః, ఇది చదువుకున్నట్టయితే కనుక గురువు యొక్క అనుగ్రహం మనకి లభించడం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ నెలలో వీరికి సోమవారము, మంగళవారము, గురువారము ఎక్కువగా ఉపయోగపడే తేదీలుగా చెప్పాలి. ఈ నెలలో వీళ్ళు కూడా వైలెట్ రంగుకు కానీ క్రీమ్ రంగుకు కానీ కొద్దిగా దూరంగా ఉంటే మంచిది. లేదా పర్పుల్ అన్నా కూడా ఇంచుమించు అలాంటిది. సో పర్పుల్ వైలెట్ రెండు ఇంచుమించు దగ్గరే. సో ఆ రంగులు కానీ క్రీమ్ కలర్ కానీ దీనికి కొద్దిగా దూరంగా ఉండటం అనేది అవసరం. ఇంకా మనం ఏదైనా సరే తేదీల విషయానికి వస్తే, ఈ తేదీల విషయంలోకి వస్తే కనుక 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, 6వ తారీఖు, 9వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు, 16వ తారీఖు, 18వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు అనుకూలమైన రోజులుగా చెప్పాల్సి ఉంటుంది.
మొత్తం మీద గురూజీ ఈ మాసం అంతా మీనరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.